శ్రీమాత్రే నమః. వినాయక చవితి ఎప్పుడు? పూజకు శుభ సమయమేది? ఎలాంటి వినాయకుని ప్రతిష్ఠ చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి? హిందువులు జరుపుకునే అతిపెద్ద పండుగ గణేష్ చతుర్దశి. ఈ పండుగ సందర్భంగా జరిగే గణేష్ నవరాత్రులు భాద్రమాసంలో చతుర్దశి తిథి నుంచి మొదలయ్యి అనంత చతుర్దశి తిథి వరకు కొనసాగుతుంది. ఈ తొమ్మిది రోజుల పాటు ఘనంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరిగిన తర్వాత పదకొండవ రోజు గణేష్ నిమజ్జనం పండుగతో ముగుస్తుంది. ఈ సందర్భంగా వినాయక చవితి రోజు ఏం జరుపుకోవాలి? గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడానికి శుభ సమయం ఏమిటి? ఈ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. వినాయక చవితి ఎప్పుడు? తెలుగు పంచాంగం ప్రకారం భాద్రమాసం శుద్ధ చవితి తిథి ఆగస్టు ఇరవై ఆరవ తేదీ మంగళవారం మధ్యాహ్నం ఒకటి యాభై నాలుగు గంటలకు మొదలయ్యి ఆగస్టు ఇరవై ఏడు బుధవారం మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు గంటల వరకు కొనసాగుతుంది. సాధారణంగా హిందూ సాంప్రదాయం ప్రకారం సూర్యోదయం తిథి ఉన్న రోజు పండుగ చేసుకోవటం ఆనవాయితీ కాబట్టి ఆగస్టు ఇరవై ఏడవ తేదీన వినాయక చవితి జరుపుకోవాలి. పంచాంగం సూచిస్తుంది. వినాయకుని ప్రతిష్టకు శుభ సమయం. వినాయకుడి ప్రతిష్టకు ఆగస్టు ఇరవై ఏడవ తేదీ ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒకటి నలభై వరకు అత్యంత శుభప్రదంగా ఉంటుంది. ఈ ముహూర్తంలో గణపతిని ప్రతిష్ఠ చేసి పూజ చేస్తే అష్టైశ్వర్యాలు, సౌభాగ్యం, విజయం సిద్ధిస్తాయని శాస్త్రవచనం. వినాయక చవితి రోజు ఎలాంటి విగ్రహాన్ని పూజించాలి? గణేష్ చతుర్దశి సందర్భంగా ఇంటిలో విగ్రహం పెట్టుకునే ముందు ఎలాంటి నియమాలు పాటించాలి? గణపయ్య తొండ ఎటువైపు ఉంటే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. వినాయకుడి విగ్రహం ఇంటికి తెచ్చుకునే ముందు స్వామివారి విగ్రహంలో తొండ కుడివైపు ఉన్న విగ్రహాన్ని మాత్రమే ప్రతిష్ఠ చేయడం మంచిది. అలాగే గణపతి ఎలుక వాహనంపై కూర్చున్నది మాత్రమే ఇంట్లో ప్రతిష్ఠ చేసుకోవాలి. అలాంటి గణపతిని పూజించడం మంచి ఫలితాలు పొందవచ్చు. అలాగే ఇంట్లో ప్రతిష్ఠ చేసుకున్న గణపతి విగ్రహం విషయంలో కొన్ని జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి. ఎట్టి పరిస్థితుల్లో నిలబడిన వినాయకుని విగ్రహం, నాట్యం చేస్తున్న వినాయకుని విగ్రహాలు ఇంట్లో ప్రతిష్ఠ చేసుకోకూడదు. వినాయకుడు పక్కన ఏనుగు విగ్రహాలు ఉంటే కూడా శుభ. అయితే పొరపాటున కూడా పగిలిన ఉన్న విగ్రహాలను ప్రతిష్ఠించరాదు. దీనివల్ల వ్యతిరేక ఫలితాలు వచ్చే ప్రమాదం ఉంది. వినాయకుని ఎందుకు పూజ చేస్తారు? భాద్రపద శుద్ధ చవితి రోజు పరమశివుడు వినాయకుడిని గణాధిపత్యం ఒసగిన రోజు. అందుకే వినాయకుని విఘ్ననాయకుని అంటాం. వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్కరూ తాము చేసిన ప్రతి పనిలో ఎలాంటి ఆటంకాలు ఉండకూడదని కోరుకుంటూ గణపతిని పూజ చేస్తాం. ఏ పూజ చేసినా, వ్రతం చేసినా, ఏ శుభకార్యమైనా ముందుగా గణపతిని పూజించడం మన సంప్రదాయం. మనం ఏ పని మొదలుపెట్టినా ముందుగా గణపతిని పూజించకుండా ఏ పని మొదలు పెట్టం. అందుకే అన్ని పండుగల్లో వినాయక చవితి ప్రథమ స్థానం.
ఓం గం గణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.